గత 4-5 రోజుల నుండి maoist అగ్రనేతలు mallojula Venugopal Aashannaల విషయమే రాష్ట్రంతో పాటు దేశమంతా మాట్లాడుకుంటూ ఉన్నది. మనం పిల్లం పిల్లలతో హాయిగా రిమోట్లో ఛానల్స్ మారుస్తూ పల్లి బఠానీలు బుక్కుతూ వీళ్ళ వ్యవస్థ సరైనదా కాదా అని మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. వాళ్ళు ఒక సిద్ధాంతాన్ని నమ్మి 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 3-4 దశాబ్దాలు అడవి బాట పట్టి వాళ్ళ తల్లికి, తండ్రికి, ఊరికి, వాళ్ళ వ్యక్తిగత జీవితానికి దూరం వెళ్ళు. ఆ సిద్ధాంతం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో అడవి బాట పట్టడం సరైంది కాదని వాళ్ళకి అనిపించి ఉంటుంది. కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి జన జీవన స్రవంతిలో కలిసి రాజ్యాంగాన్ని చేతబట్టి ఈ మెరుగైన సమాజం కోసం పనిచేయాలనే లక్ష్యంతో ఉన్నట్టున్నారు. మనం ఏమున్నది, మనము ఇంటి పక్క వానికి ఆపద వస్తేనే మనం కనీసం స్పందించలేని మనం వాళ్ళ త్యాగాలను మనము ఏమాత్రం కూడా ఆ రెస్పెక్ట్ చేయకుండా, మర్యాద చేయకుండా నిస్సిగ్గుగా సోషల్ మీడియాలో కామెంట్ చేస్తూ ఉన్నాం. నిజమే కదా. మరి మనం సరిగ్గా మాట్లాడుకుంటే ఈ అడవి బాటపడిన అన్నల వల్ల చచ్చిందెవరు, చంపిందెవరు, చచ్చిన వాళ్ళలో ఎవరు ఉన్నారు? నిజంగా చెప్పాలంటే ఈ maoist పార్టీకి సంబంధించిన తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం అనే ఈ సిద్ధాంతం ద్వారా చచ్చిపోయింది ఎవరు? ఊరిలో గొల్లలు, పశువులను కాసే గొల్లలు కానీ, గౌడలు కానీ, కాపులు కానీ, పెరకలు కానీ, బహుజనుల ఎస్సీ ఎస్టీ మైనార్టీలు చచ్చిపోయారు. చంపింది వాళ్ళే, చచ్చింది వాళ్ళే. మొత్తం మీద ఈ దొరల గడీలను కాపాడడానికి పోలీస్ యంత్రాంగం, వీళ్ళకి వ్యతిరేకంగా maoist పార్టీ, ఇట్లా ఈ రెండు గ్రూపుల మధ్య సంఘర్షణలో చచ్చిపోయింది ఎవరు? ముఖ్యంగా ఎక్కువ చచ్చిపోయింది బీసీలు. ఈ చనిపోయిన వాళ్ళు బీసీలు, బహుజనులు. కాబట్టి ఇంకా మనం వాళ్ళని విమర్శించడం అంటే మళ్ళీ ఇంకా చాలామందిని అడవి బాటలు పట్టమంటున్నారా? మన వ్యక్తిగత జీవితంలో మంచి సౌకర్యవంతమైన జీవితాలు గడుపుతూ పెద్ద పెద్ద కార్లు, బంగ్లాల్లో ఉంటూ వాళ్ళని కామెంట్ చేస్తూ ఉన్నాం. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇంకా అడవి బాట పట్టి వాళ్ళని చావమంటారా? mallojula Venugopal గారు నవ్వే దృశ్యం చాలామంది కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళకు డైజెస్ట్ అయితలేదు. సోషల్ మీడియాలో చాలా నిస్సిగ్గు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఆయన జీవితంలో నవ్విన మొదటిసారి కావచ్చు, ప్రయత్నంగానో అప్రయత్నంగానో వారు నవ్వి ఉండవచ్చు. మరో విషయం ఏంటంటే వాస్తవానికి వారు లొంగుబాటుకు సంబంధించిన ప్రక్రియ అదంతా కూడా మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. కానీ ఇప్పటికైతే వాళ్ళ త్యాగాలను మాత్రం మనం కీర్తించాల్సిందే కదా. ఇప్పటికైనా అడవి బాట వీడి రాజ్యాంగం వైపు వాళ్ళు ప్రయాణించినందుకు వాళ్ళని మనం ఫస్ట్ welcome చేయాలి. మెరుగైన సమాజం కోసం వాళ్ళు ఏం చేస్తారో వెయిట్ చేయాలి. ఇంకా కూడా అడవి బాట పట్టి ఎదురెదురుగా కాల్పులు, ఈ కాల్పుల్లో చచ్చిపోయింది ఎవరు? గర్జించిన వసంత మేఘంలో చిందిన నెత్తురు ఎవరిది? చచ్చిపోయింది బీసీలే, చంపిన వాళ్ళు బీసీలే, మొత్తంగా లాస్. ఇట్లాంటి సమాజం మీద అవగాహన ఉన్న ఇట్లాంటి నేతలు గనక అడవి బాట పట్టకుండా ఉండి సమాజం కోసం పనిచేస్తే ఇవాళ సమాజంలో ఈ కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, డగుల్బాజీ రాజకీయాల్ని కొంతైనా అరికట్టేటోళ్ళు కదా. ఇవాళ మీరు ట్రోల్ చేయాలంటే, ఇవాళ మీరు నిజంగా మీరు విమర్శించాలనుకుంటే ఎవరిని విమర్శించాలి? మావోయిస్టుల పేరు చెప్పుకొని పోస్టర్లు వేసి పబ్బం గడుపుకొని పంచాయతీలు చేస్తున్న వాళ్ళను మనం ట్రోల్ చేయాలి. మావోయిస్టుల పేరు చెప్పుకొని వివిధ ప్రభుత్వ ఉద్యోగాలు పొంది సుఖలాలసమైన జీవితాన్ని గడుపుతున్న వాళ్ళని మనం ట్రోల్ చేయాలి. ఎటువంటి త్యాగము చేయకుండా, కనీసం పక్కవారికి పల్లెత్తు సహాయం చేయకుండా ఉన్న వాళ్ళని మనం ట్రోల్ చేయాలి. మనం ఏమాత్రం త్యాగం చేయకుండా, ఏ ఉద్యమాల్లో పాల్గొనకుండా, ఏ సామాజిక విషయం మీద మనం స్పందించకుండా నెట్లో కూర్చొని ఏది పడితే ట్రోల్ చేయొచ్చు. కానీ త్యాగాలను గుర్తించుదాం. అదేవిధంగా మారిన కాలమాన పరిస్థితుల ప్రకారం వాళ్ళు రాజ్యాంగాన్ని చేతబట్టి బయటికి వస్తున్నారు కాబట్టి వాళ్ళని గౌరవిద్దాం. యుద్ధం ఎవరికి? యుద్ధం పోలీసులకు, అన్నలకు. ఎంతకాలం ఈ యుద్ధం? సమాజం మారింది కదా, మారిన సమాజం ప్రకారం వాళ్ళు కూడా మారి రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలో వాళ్ళు వస్తే తప్పేముంది? సో ఖచ్చితంగా వాళ్ళని welcome చేద్దాం. Thank you.